Hi hello welcome to Santhu vlogs. ఈరోజు మనం కొబ్బరి పచ్చడి చేద్దామా. ఎలా చేయాలంటే నేనైతే 2 కొబ్బరి టెంకాయలు తీసుకున్నా. అన్నీ చిన్నగా ఇట్లా కట్ చేసుకుని క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసుకుని కొంచెం డ్రై అయ్యేటట్టు ఫ్యాన్ కింద పెట్టుకున్నాను అనమాట. సో డ్రై అయింది. ఇంకా ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం సేపు అలా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలన్నమాట. సో మీకు ఎలా సరిపోయినంత ఆయిల్ వేసుకోండి. నాకైతే ఒక టేబుల్ స్పూన్ పట్టింది. ఇంకా ఫ్రై చేయాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు, మరీ ఎక్కువ గోల్డ్ వద్దు. ఇలా స్లోగా ఫ్రై చేస్తుంది, కింద మాడనివ్వకుండా. చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. ఎలాగో దేవునికి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదా, అలా చేయండి. ఈ కొబ్బరి పచ్చడి అయితే దోశ, ఇడ్లీ, చపాతీ, రైస్ అలా తినొచ్చు అనమాట. నేనైతే కారంతో చేశాను అనమాట కొబ్బరి పచ్చడి. ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇదైతే మిక్సీ జార్లో వేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే గ్రైండ్ చేసుకున్నా, కొంచెం కచ్చపచ్చగా అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా చింతపండు నానబెట్టినది, ఇంకా వాటర్ కూడా గ్రైండ్ కాకపోతే చింతపండు వాటర్ ఉంటుంది కదా, అది కొంచెం వేయండి అనమాట. ఇంకా ఎల్లుల్లి ఇంకా 10 తీసుకున్నాను ఎల్లిపాయలు, ఇంకా కారం అన్నమాట. ఇక మిర్చితో చేసేవాళ్ళు మిర్చి చేయండి. ఎండుమిర్చి అయితే జస్ట్ ఫ్రై చేసుకుని ఇందులో వేసుకోండి. నేనైతే కారం తీసుకున్నా, ఒక 2 టేబుల్ స్పూన్ అనమాట. మీ స్పైసెస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంకా అలాగే మనం ఫ్రై చేసిన కడాయిలోనే ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువనే పచ్చడికి ఆయిల్ వేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఇందులోనే జీలకర్ర, తాళం గింజలు, ఎండుమిర్చి అలా ఆయిల్ హీట్ అవ్వగానే వేయండి. ఇంకా కచ్చాపచ్చగా ఎల్లుల్లి అనమాట, తాళం గింజలు వేసుకున్నాను. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేయండి. ఇంకా కరివేపాకు అనమాట. ఫ్రై అయింది కదా. సో మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి కొబ్బరి అన్నమాట ఇందులో వేసేసుకొని మెల్లగా కలుపుకోవాలి.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. టిఫిన్లో తినచ్చు, ఇడ్లీ, దోశ అండ్ రైస్, చపాతీ అలా తినచ్చు అనమాట. ఇంకా వెల్గా కలుపుకోండి. స్లోగా కలుపుకోండి, ఎందుకంటే అంతా మంచిగా అన్నీ ఆయిల్ అంతా కలవాలి కాబట్టి స్లోగా కలుపుకొని నేనైతే స్లోగా కలిపేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఫైనల్లీ కొత్తిమీర గార్నిష్ కానీ యాడ్ చేసుకోండి లాస్ట్లో. కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఎమ్మీ ఎమ్మీగా కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా చెప్పలేమన్నమాట, అంత టేస్ట్ బాగుంటుంది. సో అయిపోయింది, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మీ అందరు చూసిన అందరికీ thank you so much. Please subscribe and like, share. Bye friends అందరికీ thank you so much.